హిట్ అయిన డిజైన్ అండి ఇది.
వేస్తే బాగుంటుంది ఇది.
చాలా బాగుంటుంది.
సో మీ శారీ కలర్ కాంబినేషన్స్ ఏ కలర్ అంటే ఆ కలర్లో చేసి ఇచ్చేస్తారు. స్లీవ్కి ఇలా వస్తుందండి, స్లీవ్స్కి
బ్లాక్ కలర్లో ఏ శారీ మీదకైనా పెరప్ చేసుకోవచ్చు.
అన్ని multi colour.
Multi colour.
Okay, so ఇది ఇలా స్కాలపింగ్తో నీట్గా ఇచ్చారండి. సో అందులోనే మీకు ఇది చూడండి, దీని మీద ఇంకా నీట్గా కనిపిస్తుంది రాణి పింక్ మీద. ఈ నెక్ ప్యాటర్న్ అయితే చాలా బాగుంది డీటెయిలింగ్గా. కస్టమర్కి వీళ్ళు ఇలా చేయించారట. శ్రీమంతం చేసుకునే ఆ మదర్ కోసం వీళ్ళు ఇలా ఎంబ్రాయిడరీ చేసి ఇచ్చారటండి. థిక్గా వచ్చింది. ఇక్కడ చూడండి, వర్క్ అనేది కొంచెం థిక్ ఇచ్చారు.
చాలా ట్రెండింగ్ ఉన్న వర్క్ అండి ఇది.
ఓకే, సో ఇది ఫ్రంట్ నెక్, ఇవి వచ్చేసి స్లీవ్స్. ప్యూర్ మనం మగ్గం వర్క్ ఆల్టర్నేటివ్ దాని కింద కూడా దీన్ని వాడచ్చండి పట్టు చీరలకి. స్లీవ్స్ చూడండి ఎంత బాగున్నాయో, చాలా బాగుంటుంది వేసుకున్నప్పుడు కూడా.
మనం మగ్గం వర్క్లో చేసుకుంటే ఇదే వర్క్ ముడి కుట్టు, ముడి కుట్టు చాలా నీట్ ఫినిషింగ్తో ఆ మిషన్ మీద మేము చేసిన వర్క్ అన్నమాట.
చల్లా వర్క్ లాగా వచ్చింది. బ్యాక్ నెక్కి వచ్చేసి ఈ ముడి వర్క్ సింపుల్గా ఇచ్చారండి విత్ స్కాలప్ తోటి. సో మొత్తం కలర్ కాంబినేషన్స్ బాగున్నాయి చూడండి, వర్క్ నీట్ ఫినిషింగ్ కూడా బాగుంది. హాయ్ అండి, అందరికీ నమస్తే. ఈరోజు గాజుల రామారం ఏరియాలో గుడ్ వీనస్ అనే ఈ కంప్యూటర్ ఎంబ్రాయిడరీ షాప్లో ఉన్నానండి. వీళ్ళ దగ్గర ఇలాంటి మెషినరీ తోటి వీళ్ళు ఓన్గా డిజైన్ చేసిన చాలా రకాల మగ్గం వర్క్స్, లైక్ మగ్గం వర్క్ లుక్తో ఉండే ఈ కంప్యూటర్ ఎంబ్రాయిడరీ వర్క్ బ్లౌజెస్ అనేది రెడీగా ఉన్నాయి. ఇప్పుడైతే వెడ్డింగ్ సీజన్ ఉంది. ఇవన్నీ మనం ఏదైనా రిటర్న్ గిఫ్ట్లుగా ఇవ్వడానికి కావచ్చు, మన పర్సనల్ శారీస్కి బ్లౌజింగ్స్ చేసుకోవడానికి బాగున్నాయి. అన్నీ కూడా 300 రూపీస్ నుంచి కూడా స్టార్ట్ అవుతుంది. నజీర్ గారు ఉన్నారు. హాయ్ అండి.
హాయ్ అండి.
సో చెప్పండి మన shop address, location and details.
Shop address వచ్చేసి HAL కాలనీలో ఉంటుందండి. గాజుల రామారం రోడ్డు, ఉషా ముల్లపూడి హాస్పిటల్కి ఎగ్జాక్ట్ ఆపోజిట్ లైన్లో ఉంటుంది. రోడ్ నెంబర్ 5 పక్కన స్టెప్ 1 సెలూన్ ఉంటుంది. సో సెలూన్ పక్కనే మన షాప్ ఉంటుంది. సో ఎంబ్రాయిడరీ బ్లౌజెస్ వచ్చేసి మన దగ్గర 300 నుంచి స్టార్టింగ్ ప్రైస్ అండి.
ఓకే, 300 నుంచి ఎంత రేంజ్ వరకు ఉన్నాయండి?
300 నుంచి లాస్ట్ 850 అండి మన దగ్గర.
సో ఇదైతే ఇప్పుడు బాగా ట్రెండింగ్ అండి. ఇలాంటి మంచి మంచి చూడండి ఎంత నీట్గా ఉందో ఫినిషింగ్ వర్క్ అది.
టెంపుల్ డిజైన్
యా, సో మనం అన్నీ వన్ బై వన్ చూపిద్దామా? ఆన్లైన్లో కొనుక్కునే వారికి షిప్పింగ్ అడిషనల్,
చూపిద్దామండి. షిప్పింగ్ అడిషనల్ ఉంటుందండి.
వీడియో కాల్ ఇస్తారా అండి?
వీడియో కాల్ ఇస్తాము, వీడియో కాల్ ఇస్తాము.
ఓకే
అండ్ డైలీ మనకి యూట్యూబ్ ఛానల్ ఉంది అండ్ Instagram కూడా ఉంది ఛానల్.
ఓకే, సో అవన్నీ కూడా మీరు నేను లింక్స్ డిస్క్రిప్షన్లో ఇస్తానండి. ఇక్కడ ఉన్నాయి తను కొన్ని డిస్ప్లేలో పెట్టిన ఐటమ్స్ మీరు ఇక్కడ చూడొచ్చు. మీకు ఏదైనా కలరు ఇమీడియట్గా అర్జెంటుగా కావాలి అంటే అలా కూడా తీసుకోవచ్చు. ఇది చూడండి ఎంత బాగుందో, థిక్గా మెటీరియల్ అనేది.
అది ముడికుట్టు అండి, సేమ్ మగ్గం వర్క్ ఫినిషింగ్తో వస్తుంది.
ఓకే అండి, మీరు ఒకవేళ ఆర్డర్ ఇస్తే ఏదైనా కలర్ బ్లౌజ్ మీ ఇంటికి పంపిస్తే ఇక్కడ షాప్కి ఎంత టైం తీసుకుంటారండి చేసి ఇవ్వడానికి?
మేము విత్ యాక్చువల్గా అయితే 2 to 3 డేస్లో అయిపోతుంది. బట్ మేమేమంటే 10 డేస్ చెప్తున్నాం. సో విత్ ఇన్ 10 డేస్లో మీకు షిప్పింగ్ కూడా అయిపోతుంది.
ఓకే, సో మనం 300 నుంచి ఉన్నాయన్నారు కదా, వన్ బై వన్ చూపిద్దాం.
అవునండి. ఓకే.
ఓకే, అయితే స్టార్టింగ్ ఐటమ్ చేయించే ముందు ఒకటి కస్టమర్కి వీళ్ళు ఇలా చేయించారట. శ్రీమంతం చేసుకునే ఆ మదర్ కోసం వీళ్ళు ఇలా ఎంబ్రాయిడరీ చేసి ఇచ్చారటండి. అది బాగుంది కాబట్టి ఇక్కడ డిస్ప్లేలో కూడా పెట్టారు. ఇలా ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే తీసుకోండి. శ్రీమంతానికి మనం గిఫ్ట్లుగా కూడా ఇస్తుంటాం కదా, గాజులు అలా ఇస్తుంటారు. మేబీ ఇలాంటి బ్లౌజెస్ కూడా ఇవ్వచ్చేమో, ఒకసారి ట్రై చేయండి. అండ్ నజీర్ గారికి అయితే డెఫినెట్గా సపోర్ట్ చేద్దామండి. మంచి క్వాలిటీ మెటీరియల్ అయితే వాడుతున్నారు. చెప్పండి, అంటే ఫస్ట్ మనం 300 నుంచి ఉన్నాయి, కానీ నాకు ఇది బాగా నచ్చి ఇది ఓపెన్ చేశానండి, కొత్త డిజైన్ కాబట్టి.
ఇది ఓకే. ఓకే. క్లాత్ వచ్చేసి హాఫ్ పట్టు క్లాత్ అండి, మంచి క్వాలిటీ. ఫ్యాబ్రిక్ వచ్చేసి హాఫ్ పట్టు ఫ్యాబ్రిక్ అండి. ఇది వచ్చేసి 1.15 సెంటీమీటర్స్ ఉంటుంది. అంటే XXXL వాళ్ళు కూడా హ్యాపీగా వితౌట్ ఎనీ జాయింట్స్ హ్యాపీగా స్టిచ్చింగ్ చేయించుకోవచ్చు. చూడండి, వర్క్ ఫినిషింగ్ కూడా చాలా బాగా వస్తుంది.
ఓకే.
మేము వాడే థ్రెడ్స్ కూడా మంచి క్వాలిటీ థ్రెడ్స్, జరీ అయినా కానీ మనం యూజ్ చేసే థ్రెడ్స్ అయినా కానీ చాలా మంచి క్వాలిటీతో యూజ్ చేస్తాం. ఈవెన్ ఫ్యాబ్రిక్ కూడా చాలా మంచి ఫ్యాబ్రిక్. వర్క్ చూడండి, మీకు వర్క్ చూస్తేనే అర్థమవుతుంది. అంటే ఫ్యాబ్రిక్ కూడా కట్ వర్క్ కూడా నీట్గా వస్తుంది ఫినిషింగ్.
సో ఇలా కట్ వర్క్ కూడా నీట్గా ఫినిషింగ్ బాగుంది. ఓకే, ఫ్యాబ్రిక్ కూడా బాగుంది. 3XL size దాకా స్టిచ్ చేయించుకోవచ్చు. బ్యాక్ నెక్ కూడా స్కాలప్ తోటి మనకి ఇట్లా బ్రాడ్గా ఇచ్చి ఈ డ్రాప్ డిజైన్ అనేది ఇచ్చారండి. చాలా బాగుంది.
ఇంకోటి ఏంటంటే ఇప్పుడు నార్మల్గా 10 ఇంచెస్ ఉంటుంది కదా నెక్, మేము 10.5 వరకు ఇచ్చేస్తాము. సో
సో ఎంత డీప్గా, ఎంత హైట్ ఉంటే వాళ్ళకి కూడా డీప్ అనేది సరిపోతుంది.
సరిపోతుంది. ఒకవేళ వాళ్ళకి అంత డీప్ వద్దు అన్నా కూడా ఇక్కడ ఇలా ఫోల్డ్ చేసి కట్ చేసి కుట్టించుకోవచ్చు వాళ్ళు.
యా,
ఇంకోటి ఏంటంటే మనకి 13 to 14 ఉంటుంది కదా మనకి టోటల్ బ్లౌజ్ విడ్త్, బట్ మేము ఇది 15 to 16 వరకు ఇచ్చేస్తాము. సో హ్యాపీగా అందరికీ వచ్చేస్తుంది.
ఓకే అండి. ఓకే,
సో దాంట్లో ఇది నెక్స్ట్ కలర్ అండి ఇది.
సో మంచి రెడ్, రాణి పింక్ రెడ్ షేడ్ మిక్సింగ్ లాగుంది. దాని మీద ఎల్లో. ఇది రెడీగా ఉంది. ఒకవేళ ఇదే డిజైన్ మీ శారీ మీరు పంపించినా కూడా మీకు చేయించి పంపిస్తారండి. సో ఇది ఇంకొక కలర్ ఆప్షన్.
ఒకవేళ ఇప్పుడు వాళ్ళకి కస్టమర్స్కి ఇందులో ఏదైనా మ్యాచ్ అవ్వలేదు, సింగిల్ పీస్ వాళ్ళకి కావాలి అన్నా అలా కూడా మేము కస్టమైజ్ చేసి పంపించేస్తాము.
ఓకే అండి. సో ప్రజెంట్ వీళ్ళ దగ్గర రెడీగా డిస్పాచ్కి రెడీగా ఉన్న డిజైన్స్ని నేను మీతో షేర్ చేస్తున్నాను. వావ్, ఇది కూడా
ఎవరికన్నా నచ్చితే స్క్రీన్ షాట్ తీసి మాకు వాట్సాప్ చేయమని చెప్పండి.
ఎంతరా ఇది ఇప్పుడు?
ఇది 850. ఇది సేమ్ మగ్గ, ఇది ముడి కుట్టు.
ఓకే, సో ఇది ఇవి రెండు 650.
ఇవి రెండు 650.
ఇది కూడా సేమ్ మెటీరియల్, వర్క్ కొంచెం ఎక్కువ వచ్చింది. ఓకే,
వర్క్ ఎక్కువ, సేమ్ లైక్ మన మగ్గం వర్క్లో చేసుకుంటే ఇదే వర్క్.
చల్లా వర్క్ లాగా వచ్చింది.
ముడి కుట్టు, ముడి కుట్టు చాలా నీట్ ఫినిషింగ్తో ఆ మిషన్ మీద మేము చేసిన వర్క్ అనమాట ఇది.
అంటే ఇది మనం చేత్తో చేసిన దానిలా కనిపిస్తుంది లుక్ వైజ్.
సేమ్ 850 అది.
ఇదైతే 850యా? సో ఇది స్లీవ్స్, ఇది ఫ్రంట్ నెక్ అండి. నిజంగా మగ్గం వర్క్ లాగే ఉందిరా, చాలా బాగుంది.
<laughs> Thank you.
Back neck అండి. 850 రూపీస్ రియలీ వర్త్ఫుల్. మనకి హైదరాబాద్లో ఈ నియర్ బై ఏరియాస్లో మీరు కూడా ఒకవేళ మీ చీరని ఇక్కడికి కొరియర్ చేసి ఆ అమ్మాయి దగ్గర చేయించుకొని కొరియర్ ర్యాపిడోలో కూడా పంపించుకోవచ్చు. తనకైతే డెఫినెట్గా సపోర్ట్ అయితే చేద్దామండి. చాలా నీట్గా చేయిస్తున్నారు వర్క్ అనేది. ఇది ఒక డిజైన్ ఉందండి,
ఇది మన షాప్ నుంచి హిట్ అయిన డిజైన్ అండి ఇది.
వేస్తే బాగుంటుంది ఇది.
చాలా బాగుంటుంది.
సో మీ శారీ కలర్ కాంబినేషన్స్ ఏ కలర్ అంటే ఆ కలర్లో చేసి ఇచ్చేస్తారు. స్లీవ్కి ఇలా వస్తుందండి. ఇది కూడా ప్రైస్ రేంజ్ ఓకే అండి.
ఇది 650 ఇది కూడా.
సో ఇలా స్లీవ్కి నీట్గా బాగుంది. అండ్ ఇందాక ఒక వర్క్ చూసాం కదా మనం, ఇందాకట ఈ డిజైన్ చూసాం కదా, ఇది వీళ్ళు ఒక లెహంగా కూడా చేయించారండి. సో ఈ బ్లౌజ్ మీద ఉండే వర్కే మనకి ఇట్లా ఇలా కూడా ఒక క్లయింట్ చేయించుకుంటున్నారు.
కిడ్స్ లెహంగాకి.
ఆల్రెడీ మీకు ఫినిషింగ్ అయింది కూడా నేను ఇక్కడ చూపిస్తున్నానండి.
ఇలా చాలా బాగుంది. ఈ లహంగా మీద మొత్తం చేయించడానికి ఎంత తీసుకున్నారండి?
విత్ బ్లౌజ్తోనైతే 3000 తీసుకున్నామండి. విత్ బ్లౌజ్.
3000 మొత్తం
ఇది వచ్చేసి 2.5 మీటర్స్ క్లాత్ దాని మీద చేసాము.
దాని మీద చేసినందుకు.
అండ్ బ్లౌజ్కి 1 metre extra, so total 3 మీటర్స్కి 3000 తీసుకున్నాము.
సో మొత్తం మగ్గం వర్క్లో అయితే చాలా అయిద్ది. <laughs> ఓకే, మీకు కూడా ఇలా ఇంట్రెస్ట్ ఉంటే చేయించుకోవచ్చండి. అండ్ ఇది ఒక డిజైన్ చూసాము, నెక్స్ట్ డిజైన్ చూద్దాంరా. ఇంక ఇలాంటి మీకు ఏ కలర్ కాంబినేషన్లో కావాలన్నా ఈ వర్క్స్ అన్నీ కూడా చేసి కొరియర్ చేసేస్తానండి. ఇదైతే ఎంతండి?
600 ఇది.
600 రూపీస్. బ్యాక్ నెక్ ఇలా వస్తుంది. ఇవన్నీ కూడా సేమ్ 3XL size వరకు స్టిచ్ చేయించుకునేలాగా ఉంటాయి.
అన్నీ 1.15 సెంటీమీటర్స్ ఉంటుంది.
ఓకే, ఇది ఒక డిజైన్ అండి. సో బ్యాక్ నెక్ ఓపెన్ చేసి పెట్టేసి ఒక నిమిషం.
ఇందులో 3 కలర్స్ ఇప్పుడు మీరు చూపించిన మోడల్లో.
ఇది ఇంకొక కలర్ కాంబినేషన్ అండి. సో ఇది ఇంకొక డిజైన్, సింపుల్గా.
ఇది కూడా ఫుల్లీ అంటే హ్యాండ్ కూడా మనకి 10 ఇంచెస్ వరకు హ్యాండ్ ఉంటుంది. సో నచ్చిన వాళ్ళు 10 ఇంచెస్ స్టిచ్ చేయించుకోవచ్చు, లేదంటే హాఫ్ స్లీవ్స్ కూడా కుట్టించుకోవచ్చు.
యా, బ్యాక్ నెక్ ఇలా వచ్చిందండి.
అండ్ ఇది వచ్చేసి మనకి బాగా ట్రెండింగ్ ఉన్న డిజైన్, 3 లేయర్స్ డిజైన్ అడుగుతున్నారు ఇప్పుడు కస్టమర్స్. సో బాగా ట్రెండింగ్ ఉన్న డిజైన్ ఇది.
ఓకే, స్లీవ్స్కి
బ్లాక్ కలర్లో ఏ శారీ మీద కన్నా పెరప్ చేసుకోవచ్చు.
అన్ని multi colour.
Multi colour.
Okay, so ఇది ఇలా స్కాలపింగ్తో నీట్గా ఇచ్చారండి,
వర్క్ కూడా ఫినిషింగ్ చూడండి చాలా నీట్గా వస్తుంది.
బాగుంది. యా, సో ఇందులో ఏ ఏ కలర్స్ వస్తాయండి?
ఇందులో ప్రజెంట్ అయితే 3 కలర్స్ ఉన్నాయి.
ఓకే, ఇది రాణి పింక్, బ్లాక్, ఇంకా వైట్.
వైట్ కలర్ అయిపోయింది ఇంకా.
వైట్ మీద అయితే ఇంకా చాలా బాగుంది.
చాలా బాగుండేది, వైట్ అయిపోయింది.
ఓకే,
ఎవరికైనా కస్టమర్కి రిక్వైర్మెంట్ ఉంటే మనం చేసి పంపించేద్దాం.
చేసి పంపిస్తారు. ఫ్యాబ్రిక్ ఉంటుంది. సో 10 రోజుల?
విత్ ఇన్ 10 డేస్ లోపు మేము షిప్పింగ్ <laughs>
10 రోజులు టూ మచ్ అండి, మాకు అర్జెంటుగా కావాలి
అంటే 2 డేస్లో అయిపోతుంది వర్క్. బట్ మేము చెప్పడం అలా చెప్తున్నాం అంతే.
అంటే ఒక్కోసారి బిజీ ఉన్నప్పటికీ మనకి మీరు వీడియోలో మళ్ళీ 2 రోజులే చెప్పారు కదా అనుకుండా ఉంటారని అలా చెప్తున్నారు.
అందుకని 10 డేస్ చెప్తున్నాము.
ఇది ఒక డిజైన్, ఇది కూడా 599 రేంజ్లోనే అండి. ఇది వచ్చేసి మీకు బ్యాక్ నెక్. సో అందులోనే మీకు ఇది చూడండి, దీని మీద ఇంకా నీట్గా కనిపిస్తుంది రాణి పింక్ మీద. ఈ నెక్ ప్యాటర్న్ అయితే చాలా బాగుంది డీటెయిలింగ్గా. సో సేమ్ ప్రైజరా?
Same price
so ఇది ఒక డిజైన్ అండి, నెక్ ప్యాటర్న్ ఇది.
600 రేంజ్ ఇవన్నీ.
ఇవన్నీ 600లో. సో ఇది ఒక డిజైన్ అండి,
అదే డిజైన్లో నెక్స్ట్ కలర్.
ఇంకొక కలర్. సో మన దగ్గర 3 3 కలర్స్ ఉంటాయి. ఓకే, అంటే మీకు డిజైన్ నచ్చితే మీకు ఏ కలర్ మీద అయినా కావాలి అంటే ఆ కలర్ ఫోటో ఇచ్చేసినా కూడా తను మీకు పంపిస్తారు.
ఇది సింగిల్ పీస్ మాత్రమే ఉంది, అంటే అన్నీ అయిపోయాయి. ఇది సింగిల్ పీస్ ఒక్కటి ఉంది. సో మాకు ఎక్కువ ash colour, golden and silver జరీతో ఆర్డర్స్ వచ్చాయి ఎక్కువ.
ఓకే,
సో ఎవరికైనా అలా కావాలి అన్న ఈ బ్లౌజ్ బ్లాక్, అంటే దేనికైనా మనం ఇప్పుడు ఓన్లీ సిల్వర్ అండ్ గోల్డ్ కదా, సో మనం ఏ పట్టు శారీ మీదకైనా ఈజీగా మ్యాచ్ అయిపోతుంది.
ఏ కలర్స్కి బాగుంటాయి ఈ బ్లౌజు? ఈ కలర్ బ్లౌజ్ 599లో వచ్చేస్తుందండి. ఈ డిజైన్ ఇంకా మనకి మగ్గం వర్క్లో హిట్ అయిన ప్యాటర్న్ కాబట్టి ఇది మీకు బాగుంటుంది.
అవును.
ఓకే అండి. సో ఒకవేళ డిజైన్ నచ్చితే
ఇంకా మనం కుందన్స్ కానీ, ఒకవేళ ఇప్పుడు కస్టమర్స్ కుందన్స్ కానీ లేదంటే ఇక్కడ హ్యాంగింగ్స్ కానీ అలా పెట్టేస్తే ఇంకా మగ్గం వర్క్ లాగానే ఉంటుంది ఇంకా.
అవునరా. సో అది మనం పెట్టిమా?
మనము అంటే ప్రెసెంట్ అయితే రిక్వైర్మెంట్ ఉంటే పెట్టిస్తాం. ప్రెసెంట్ అయితే ఇంకా చేయలేదు, కస్టమర్స్ చేసుకుంటున్నారు.
అంతవరకు వెళ్ళలేదు. ఓకే, టైం ఉంటే చేసేసుకోవచ్చు మనం కూడా. ఇది ఒక
ఇది 580 ఇది.
ఓకే, థిక్గా వచ్చింది. ఇక్కడ చూడండి వర్క్ అనేది కొంచెం థిక్ ఇచ్చారు.
చాలా ట్రెండింగ్ ఉన్న వర్క్ అండి ఇది.
ఓకే, సో ఇది ఫ్రంట్ నెక్, ఈ బ్యాక్ ఇవి వచ్చేసి స్లీవ్స్. ఇందాక మీకు బ్యాక్ నెక్ కూడా చూపించానండి. సో అదే ప్యాటర్న్ ఇలాగే వస్తుంది బ్యాక్ నెక్ ఇందాక దానికి. స్లీవ్స్ వచ్చేసి ఈ డిజైన్ అండి.
దీనిలో ఇంకొక కలర్
ఓకే, సో ఇదైతే మీకు ఓన్లీ 580 రూపీస్లో ఉందండి. లైట్ పీచ్ కలర్, పీచ్ మీద మనకి ఇలా silver, gold and purple colour ఇచ్చారు. బ్యాక్ నెక్ ఇలా వస్తుందండి. సో ఇందులోనే మనకి ఇలా ఇది ఇంకొక కలరా అండి, ఇంకొక డిజైనా, సేమ్ డిజైనా?
సేమ్ అదే డిజైన్, అదే డిజైన్ సేమ్ డిఫరెంట్, ఇది డిఫరెంట్ డిజైన్.
ఈ రెడ్లో కూడా ఉంది. ఓకే, ఇదేంటంటే ఇది ప్యూర్ మనం మగ్గం వర్క్ ఆల్టర్నేటివ్ దాని కింద కూడా దీన్ని వాడచ్చండి పట్టు చీరలకి.
సో
స్లీవ్స్ చూడండి ఎంత బాగున్నాయో, చాలా బాగుంటుంది వేసుకున్నప్పుడు కూడా. ఇది కూడా ముడి వర్క్ లాగా వచ్చింది. జస్ట్ అట్ 550 రూపీస్ అండి.
దాంట్లో ఇంకొక కలర్ 580.
ఓకే ఓకే, ఇలా డిజైన్ మాత్రం హైలైట్ ఉందండి.
ఇది కూడా,
ఇందులోనే ఇంకొక కలర్ అండి. 3 కలర్స్ ఉన్నాయి ప్రజెంట్. మీకు డిజైన్ నచ్చితే వేరే కలర్ మీద కూడా చేసిస్తారు.
ఇది వేరే డిజైన్,
ఓకే, ఇంకొక డిజైన్ చూస్తున్నాము. ఇది బ్యాక్ నెక్కి వచ్చేసి ఈ ముడి వర్క్ సింపుల్గా ఇచ్చారండి విత్ స్కాలప్ తోటి.
సేమ్ 580 అది కూడా.
సో మొత్తం కలర్ కాంబినేషన్స్ బాగున్నాయి చూడండి. వర్క్ నీట్ ఫినిషింగ్ కూడా బాగుంది, ఫ్యాబ్రిక్ క్వాలిటీ కూడా బాగుందండి. సో అందులోనే ఇది ఇంకొక కలరు ఆరెంజ్ ఉంది. నెక్స్ట్ ఇంకో
ఇది వచ్చేసి ఇందాక మనం 3 లేయర్లో చూసాం కదా బ్లౌజ్,
అది కొంచెం పెద్ద ఫ్లవర్స్ లాగా చూసాము, ఇదేమో సన్నగా.
ఇది కొంచెం సింపుల్గా ఇష్టపడే వాళ్ళకి ఇది చాలా బాగుంటుంది.
ఓకే, కలర్స్ ఉన్నాయి.
వాటిలో కలర్స్ ఇవి
ఇది ఒకసారి క్లియర్గా చూపిద్దాం. ఇది వచ్చేసి 580 రూపీస్లో వస్తుందండి. సింపుల్ స్కాలపింగ్, కొంచెం పెద్ద ఏజ్ వాళ్ళు కూడా దీన్ని చేయించుకోవచ్చు. చాలా మందికి ఇష్టం ఉంటుంది ఇట్లా ఎంబ్రాయిడరీస్ అవి వేసుకోవాలని. ఇలా సింపుల్ వర్క్ ఉంది కాబట్టి అన్ని ఏజెస్ వాళ్ళు కూడా ట్రై చేయొచ్చు. జస్ట్ అట్ 580 రూపీస్లో అండి.
80
ఇందులో వచ్చేసి మీకు ఈ కలర్స్ ఉన్నాయి. రెడీ స్టాక్లో ఏ ఏ కలర్స్ ఉన్నాయో నేను చూపిస్తున్నానండి. మీకు ఏ కలర్ కావాలంటే ఏ కలర్ని స్క్రీన్ షాట్ చేసుకొని తీసుకోండి. ఒకవేళ మీకు కావాల్సిన కలర్ ఇందులో లేదు అంటే కనుక ఆ కలర్ని మీరు ఆర్డర్ ఇచ్చేస్తే చేయిస్తారు.
సేమ్ ఇందులోనే టిష్యూ.
ఓ టిష్యూకి ఈ కలర్ టిష్యూ అయితే చాలా చీరలకు మ్యాచ్ అయ్యిద్దిరా.
అవును,
అసలు వీళ్ళు తీసుకున్న కలర్స్ కూడా సిల్వర్ అండ్ గోల్డ్ అండి. దాని మీద దట్టు కొంచెం రాణి పింక్ షేడ్ ఉంది కాబట్టి ఇది చాలా రకాల చీరలు మన దగ్గర.
చాలా sarees కి మ్యాచ్ అవుతుంది.
అవును, కానీ చాలా స్టైలిష్గా ఉందండి, చాలా బాగుంది. ఎంతమ్మా ఇది?
650 అది.
Only 650 rupees. Must and should blouse nowadays for all kind of tissue sarees.
<chuckles>
ఇది ఏ టిష్యూలో ఏ ఫ్యాబ్రిక్స్ ఉంటాయి మన దగ్గర?
టిష్యూ అంటే ఇంకా ఇదే ఉంటుంది.
ఓకే, ఇదొక్క ఈ కలర్ కూడా ఇది ఒక్కటే ఉంది.
సాఫ్ట్ టిష్యూ ఒకటే ఉంటుంది ఇంకా. లేదు లేదు, అంటే ప్రెజెంట్ అయిపోయింది స్టాక్, ఇది ఒక్కటే ఉంది.
ఎన్ని కలర్లు ఉంటాయి టిష్యూ దాంట్లో?
ఆల్మోస్ట్ ఒక 10 to 15 colours వచ్చేస్తాయి. కానీ మనకి ఈ కలర్ అంటే ఎక్కువ మనకు వచ్చింది కూడా ఇదే ఆర్డర్, అయిపోయింది కూడా ఇదే, మిగిలింది కూడా ఇదే.
వచ్చాయా?
ఇంకా ఆర్డర్స్ని బట్టి చేపిద్దాం మనం.
ఓకే ఓకే అండి. ఇది 550 రూపీస్లో ఉందండి. సో సేమ్ డిజైన్ మీకు ఇక్కడ గ్రీన్లో కూడా ఉంది చూడండి. గ్రీన్ అండ్ పింక్ చాలా మందికి అవసరం ఉంటుంది, కొత్త డిజైన్లో ఉన్నప్పుడు తీసేసుకోవచ్చండి. సో ఇంకొకటి రాణి పింక్ షేడ్ మీద కూడా ఉంది, సేమ్ డిజైన్. ఇది వచ్చేసి బ్యాక్ నెక్ అండి. చాలా నీట్గా డీటెయిలింగ్గా సింపుల్గా ఇచ్చారు. ఇక్కడంతా మళ్ళీ బూటీస్ అడిషనల్గా రాకుండా సింపుల్ వర్క్తో వచ్చేసింది.
అంటే అక్కడ హ్యాండ్స్ మనకి ఫుల్ ఉంది కదా, సో అందుకని నెక్ మనం అలా సింపుల్గా ఇచ్చేసాము. సో ఇది 550లో బాగా మా దగ్గర బాగా సేల్ అవుతున్న డిజైన్.
ఓకే, ఏంటంటే ఇది చూడండి, మనకి బ్లౌజ్ కూడా స్లీవ్ అంతా వస్తుంది అండ్ ఇట్లా కవరింగ్ కూడా మొత్తం ఈ జరీ వర్క్ అనేది ఫుల్ టు కవర్ అయిపోతుందండి.
ఇంకా మధ్యలో కుందన్స్ పెట్టిమన్నా మేము పెట్టిచ్చేస్తాం కస్టమర్స్కి.
కుందన్స్ పెట్టిస్తారు. ఓకే, ఇది కూడా మనకి ప్రైస్ రేంజ్ ఆఫ్ 550 రూపీస్ అండి. బ్యాక్ నెక్ ఇలా ఉంది, స్కాలప్ తోటి వచ్చింది.
దీనిలో కలర్స్
ఎన్ని కలర్స్ వచ్చాయిరా?
దీంట్లో
సో మీకు ఇక్కడ దీంట్లో ఉన్న కలర్స్ అన్నీ పెడుతున్నానండి. మీకు ఏ కలర్ కావాలో స్క్రీన్ షాట్ చేసుకోండి. క్వాంటిటీ కావాలన్నా కూడా మీకు దొరుకుతుంది వీళ్ళ దగ్గర. సో ఇవన్నీ కూడా కలర్స్ అండి. పింక్లోనే 2 కైండ్స్ ఆఫ్ పింక్స్ వచ్చాయి.
ఇది 480లో బ్యూటిఫుల్ డిజైన్ అండి.
జస్ట్ 480లో మంచి మ్యాంగో ఎల్లో షేడ్ పైన మెరూన్ అండ్ గోల్డ్ కలర్ జరీతోటి థ్రెడ్ తోటి ఇచ్చారండి డిజైన్.
జస్ట్ 480లో
ఇది వచ్చేసి మనకి back neck, sorry back sleeves and front shoulder పార్ట్కి ఇలా వస్తుంది వర్క్.
ఫ్రంట్ నెక్.
ఓకే అండ్ బాగుంది డిజైన్ కూడా. జస్ట్ 480 రూపీస్లో వచ్చేస్తుంది. ఇందులోనే మీకు ఇంకొక ఎనీ కలర్ మీద ఎనీ కలర్ థ్రెడ్ తోటి కావాలన్నా చేయించుకోవచ్చు మీరు.
ఇంకొక కలర్
సో
ఇది 450.
నెక్స్ట్ మనం 450 రేంజ్ నుంచి చూస్తున్నామండి. సింపుల్గా అక్కడెక్కడ ఒక బుటీస్ వచ్చి స్లీవ్స్కి ఇదిగోండి, ఇది front shoulder and back neck అండి. బ్యాక్ నెక్ ఇది. సో ఇందులో మన దగ్గర రెడీగా ఎన్ని కలర్స్ ఉన్నాయిరా?
4 ఉన్నాయండి.
ఓకే, ఇది బ్యాక్ నెక్ వస్తుంది. ఈ అదర్ మొత్తం టోటల్ 4 కలర్స్ ఉన్నాయండి దీంట్లో. నెక్స్ట్ డిజైన్ చూద్దాము.
ఇంకా సింగిల్ పీసెస్ ఉన్నాయి.
ఓకే,
ఇది 500 సింగిల్ పీసెస్.
500 అంటే ఇది షార్ట్ నెక్స్కి వస్తుంది, షార్ట్ స్లీవ్స్కి వస్తుందా?
Short sleeves.
ఇప్పటిదాకా అన్నీ మనం ఎల్బో స్లీవ్స్కి చూసాం కదా. బ్యాక్ నెక్ ఇది, స్లీవ్ ప్యాటర్న్ ఇలా వచ్చేస్తుందండి. షోల్డర్ పార్ట్ కూడా మీకు నార్మల్ యాజ్ యూజువల్ బ్రాడ్గానే వచ్చింది.
ఓకే, ఇవన్నీ single pieces. Price range 500.
500.
ఇలా ఒకవైపునేమో మనకి స్లీవ్స్ ఇలా వచ్చాయండి, embroidery gold zari and silver జరీతోటి. ఇటువైపునేమో neck pattern ఇలా వచ్చింది.
ఇది యాష్ కలర్లో, ఇది కూడా సింగిల్ పీస్, 475.
475 rupees only. Sleeves ఇలా వచ్చాయి. మీకు డిజైన్ నచ్చితే 470 రూపీస్ అయినా లైక్ చేసిస్తారు, కలర్ కావాల్సిన కలరు.
చేసి ఇచ్చేస్తాము.
ఇది స్లీవ్స్ నెక్ ఇట్లా ఏం లేకుండా బ్లౌజ్ అంతా బూటీస్ వచ్చాయి అన్నమాట.
ఓన్లీ బార్డర్, బుటీస్ అంతా టోటల్ బుటీస్ వచ్చాయి, 400.
ఓకేనా?
అలా ఎవరికైనా వేరే కలర్స్లో కావాలన్నా చేసి ఇచ్చేస్తాము. ఇప్పుడు రెడీ టు, ఇప్పుడు ఎవరికైనా కావాలి అంటే ఆర్డర్ పెట్టుకోవచ్చు.
ఓకే
ఇది వచ్చేసి 300.
ఓకే,
అంటే బుట్టి సైజ్ చిన్నగా ఉంది కదా, సో 300.
300. అండ్ మనం ఫ్యాబ్రిక్ బయట కొనుక్కోవాలి అన్నా ఇది ఎంతరా బయట
బయట మనకి 200 నుంచి 300, 400 కూడా ఉంటుంది ఫ్యాబ్రిక్, డిపెండ్స్ అపాన్ ఏరియా.
ఫ్యాబ్రిక్ ఏరియాని బట్టి. సో ఈ అమ్మాయి దగ్గర విత్ వర్క్తో మనకి తక్కువ రేట్లోనే వచ్చేస్తుందండి.
అవును,
సో ఇంకేదైనా బుట్టి చెప్పినా చేస్తారా?
చేసి ఇచ్చేస్తాము.
ఓకే అండి.
300లో అయిపోతుంది. ఇంక ఇవి మగ్గం వర్క్ 350.
మగ్గం వర్క్లో కూడా కొన్ని ఉన్నాయండి. ఓకే ఓకే ఓకే, 350 రేంజ్లో మీకు విత్ మగ్గం వర్క్ బ్లౌజులు ఇవన్నీ మీరు చక్కగా స్టిచ్చింగ్ చేయించుకోవచ్చు.
ఇది వచ్చేసి మగ్గం వర్క్ కూడా చాలా డిమాండ్ ఉంది. అన్ని పీసెస్ అయిపోయినాయి, సింగిల్ పీస్ ఉంది ఇది. సో 799.
799. ఓకేరా. సో ఎప్పటికప్పుడు కొత్త స్టాక్ వస్తే తన పేజెస్లో పోస్ట్ చేస్తారండి. సో నాజీర్ గారికి డెఫినెట్గా సపోర్ట్ చేద్దాము.
Instagram, యూట్యూబ్ ఛానల్స్ ఉన్నాయి.
Yeah,
so daily live కూడా పెడతాను, 11:30, 2:30 అండ్ 8 o'clock వరకు. ఈ 3 టైమింగ్స్లో ఏ టైం అయినా లైవ్ పెడతాను.
okay, thank you for watching guys.